सही से रहिए ना।
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేటు ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం అండి. టైం చూసుకున్నట్లయితే ఏడు గంటల పదకొండు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక మూడు కార్లు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే పంపుతున్నాను. ఇందులో ఒక కారు సేల్ చేసినటువంటి కారు, రెండు కార్లు సేలింగ్కి అయితే వస్తున్నాయి. ఈ మధ్య తక్కువ బడ్జెట్లో ఉంటే కార్లు పెట్టండి అన్న, మీరు ఖమ్మం తీసారా అండి, మేము కొంటామని అంటున్నారు. అందుకనే రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల బడ్జెట్లో వెనకాల ఉన్నటువంటి రెండు ఫియట్ ఎవెంచర్, అలాగే చూసుకున్నట్లయితే ఇటియోస్ అయితే వస్తున్నాయండి. ఈ కార్ అయితే సేల్ చేశాను. Volkswagen Polo trend line variant, Rajahmundry, Andhra Pradesh state Rajahmundry Govind గారికి అయితే అమ్మటం జరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి అన్ని కలుపుకొని రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను. కుదిరితే రాజమండ్రి వెళ్ళిద్ది, ఇక దానికి ఛార్జెస్ అనేది వేరైతే ఉంటుందండి. ట్రెండ్ లైన్ వేరియంట్ రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అమ్మాను. కారుకు సంబంధించినటువంటి కీని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. అలాగే ఈ కారులో పెట్రోల్ లేకపోతే కూడా పెట్రోల్ కొట్టించాను మనోడికి. ఇక డ్రైవర్ ఛార్జెస్ వేరే అయితే ఉంటాయండి. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి గ్రూప్ ద్వారా అమ్మటం అయితే జరిగింది, Pvc Munna Vehicles అనే గ్రూప్ ద్వారా. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఆవు భయ్య ఆప ముగ్గురు వచ్చారు, మూడు కార్లు అయితే బయలుదేరుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే Toyota Etios G variant petrol cum C N G రెండు వేల పదకొండు కారు. సిఎన్జిలో మీకు ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ వస్తుంది. పెట్రోల్లో పదిహేను నుంచి పదహారు మధ్యలో హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఫస్ట్ ఓనర్ కార్ అండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కారు రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల మధ్యలో నేను ఖమ్మం తీసుకొచ్చి అమ్మటం అయితే జరిగిద్దండి. రెండు లక్షల యాభై వేలు అయితే కాదు, అంటే చెప్తున్నాను రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షలు కూడా ఉండొచ్చు ఈ కారు, లేకపోతే రెండు తొంభై ఉండొచ్చు, రెండు ఎనభై ఉండొచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత లెక్కలు చూసుకొని అమ్మటం అయితే జరిగిద్ది. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది, దీనికి మ్యాటింగ్ ఉంది, అంతా ఉంది. కేవలం తీసుకొని నడుపుకోవటం ఈ కార్ని. చాలా బాగుందండి. కిరాయిలు తోలుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటుంది. ఈ కారుకు సంబంధించినటువంటి కీని మన నరేంద్రకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొద్దిగా ప్రీమియంగా కావాలి అనుకుంటే మాత్రం ఫియట్ పుంటో అయితే ఉందండి. ఇది కూడా రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల బడ్జెట్ మధ్యలో అయితే ఉంటుంది. మూడు లక్షలు ఉండొచ్చు, రెండు లక్షల తొంభై వేలు ఉండొచ్చు, ఇదిరా ఇదిరా రెండు ఎనభై లోపు ఉండొచ్చు, రెండు ఎనభై ఐదు కూడా ఉండొచ్చు అండి ఈ కారు ధర. ఈ కారు ఖమ్మం అయితే బయలుదేరుతుంది. Fiat Avenger top end variant కొత్తలో ఎనిమిది లక్షల రూపాయలు, ఎనిమిది లక్షల యాభై వేలు అయితే ఉంది. ప్రస్తుతానికైతే మూడు లక్షల బడ్జెట్లో అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి అన్న మాకు మేము చిన్న ఫ్యామిలీ, మాకు తక్కువ బడ్జెట్లో కార్లు కావాలంటున్నారు. అందుకనే తక్కువ బడ్జెట్లో కార్లు అయితే ఖమ్మం అయితే పంపిస్తున్నాను. కారుకు సంబంధించినటువంటి కీని మన మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ మూడు కార్లు కూడా ఇవాళ నుంచి ఐదు నుంచి పది రోజుల్లో అయితే బయలుదేరితే ఒకసారి అయితే కారు చూపిస్తాను, చూడొచ్చండి. ప్రతి ఒక్క కారు కూడా కారుకి అయితే మూడు కార్లకు కూడా చేపించుకునేది అయితే ఏం లేదండి. ఖమ్మం వచ్చి చూసుకోండి, కార్లు చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో ఈ కార్లు అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఎవెంచర్ సేఫ్టీ విషయంలో కూడా ఈ కారులో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుంది. సస్పెన్షన్ కానీ టైర్లు కానీ కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి లేదు. అలాగే ఇటియోస్ కార్ అండి. ఈ కారుకి స్క్రీన్ వేసి పంపిస్తున్నాను. పాత స్క్రీన్ కూడా మీ పాత మన మ్యూజిక్ సిస్టమ్ కూడా మీకు వేయటం అయితే జరిగింది. అలాగే స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించానండి. అలాగే ఈ కారుకి ఆన్ పేపర్ సిఎన్జి అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యాటింగ్ కూడా వేయించడం జరిగింది. చూడొచ్చు, బ్లూ కలర్ కార్ అండి. టైర్లు కూడా దాదాపుగా ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంది. ఎక్సలెంట్ అయితే ఉందండి బండి. ఇంజన్ పికప్ కానీ నెంబర్ వన్గా అయితే ఉంది. టయోటా ఇటియోస్ జీ వేరియంట్. అలాగే చూడొచ్చు పోలో గోవింద్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. వెనకాల బంపర్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించాను, క్రోమ్స్ కావాలంటే వేయించాను అన్నయ్యకి, క్రోమ్ లైనింగ్ కానీ డోర్ వైజర్స్, అలాగే స్పాయిలర్ కావాలంటే స్పాయిలర్ వేయించడం జరిగింది. అలాగే డ్యూయల్ టోన్ కలర్తో స్టీరింగ్ కవర్ వేయించడం జరిగింది. సీట్ కవర్స్ కూడా ఒక ఎనభై శాతం ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించడం అయితే జరిగిందండి ఈ కారుకి. రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి ఈ కార్ని రాజమండ్రి గోవింద్ గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. బాయ్ గాడి నికాలో తీను. వర్షం త్రీ డేస్ నుంచి వర్షం. నేను మొన్న గత వీడియోలో ఒక మూడు రోజుల కింద వీడియోలో చెప్పాను, ఇక్కడ వర్షం రావట్లేదు, బాగా ఎండగుంది, భగవంతుని కోరుకుంటున్నా వర్షం పడాలని. నేను అన్న తెల్లారి నుంచి ఫోన్ జాన్ జాన్ లాస్ట్ మే బాత్ నేను అన్న తెల్లారి నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే వర్షం ఆగితే బాగుండుగా అనిపిస్తుంది, ఎందుకంటే పనులు మొత్తం ఆగిపోయాయి. అక్కడ ఒక హోండా సిటీ ఉందండి, అక్కడ చూడొచ్చు మన నాన్న దగ్గర. అది కూడా నికాల్దో గాడికి, అది కూడా అమ్మినటువంటి కారే. అక్కడ నుంచి చూడొచ్చు హోండా సిటీ, అది అమ్మినటువంటి కారే. పోలో కార్ అయితే బయలుదేరుతుంది. ఓకే బాయ్. గ్లాస్ ఉప్పరకాలో పానీ అందరూ ఆతే చూడొచ్చండి కారు. నికాల్ దో బోలో గాడి, స్టార్ట్ కరో బోలో, స్టార్ట్ కరో బోలో. हेडलाइट ऑन भी करने को नहीं आ रहे, कहते गाड़ी निकाल दो फटाफट की निकाल दो भाई, क्यों लेट कर रहे। Okay bye. చూడొచ్చండి అవెంచర్ కూడా బయలుదేరుతుంది. Okay okay bye bye bye. మూడు కార్లు అయితే బయలుదేరుతున్నాయండి. అలాగే రేపు ఒక ఐదు కార్లు అయితే బయలుదేరి ఉన్నాయి. ఈ కారు అటిన అమ్మినటువంటి కారే ఇది. హోండా సిటీ చూసుకున్నట్లయితే సన్ రూఫ్ కారు, ఇది కూడా గ్రూప్లో పెట్టాను. ఈ కారు అయితే సేల్ అయిపోయిందండి. ఎక్స్యూవీ ఒకటి మన యాక్సరీస్ అయితే వేపిస్తున్నానండి. ఇంకొక ఇది అమ్మినటువంటి కారే, జనరల్ సర్వీసింగ్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్స్యూవీ అమ్మినటువంటి కారే. అలాగే నిన్న ఒక బ్రీజా అమ్మాను, అలాగే ఒక ఫోర్డ్ ఫీగో యాస్పైర్ అమ్మాను, అలాగే ఒక ఎక్స్యూవీ అమ్మాను ఇంకోటి. అలాగే చూసుకున్నట్లయితే టీయూవీ త్రీ హండ్రెడ్ పదివేల తిరిగిన పదివేల కిలోమీటర్లు తిరిగినటువంటి కారు అయితే అమ్మడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే హోండా మొబిలియో ఒక కారు అయితే అమ్మడం జరిగింది. ఇన్ని కార్లు అయితే అమ్మడం జరిగింది. ఇవి రేపు ఎల్లుండిలోపు అయితే బయలుదేరుతాయి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.